Okay, good morning students. ఒకసారి చెప్తామా good morning? Okay, hi, hello,
Hi, hello,
good morning. Okay, ఒక్కసారి చాలా మంది ఇక్కడ పిల్లలందరూ వచ్చారు కదా, ఎందుకు వచ్చారా?
ఎందుకు వచ్చారు?
ఇక్కడ ఏమైతే చూసినావా, డిస్ట్రిక్ట్ లెవెల్ సైన్స్ ఫేర్ ఉంది కదా ఇక్కడ, తెలుసా?
ఎవరెవరు వచ్చారు?
ఎవరెవరు వచ్చారు? అందరు వచ్చారు, పెద్దవాళ్ళు అందరూ వచ్చారు. చెప్పు.
DO గారు రాము గారు ఉన్నారు,
డి రాము గారు సార్ వెళ్ళిపోయారు.
గారు ఇచ్చిన DO గారు ఇప్పుడున్న DO గారు వచ్చారు, రమేష్ గారు
వచ్చారు వచ్చారు గురుగారు పెద్దలు వచ్చారు, అందరు ఉన్నారు ఇక్కడ.
పల్లా గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు,
పల్ ఎవరు? ఎమ్మెల్యే గారు వస్తారు వస్తారు, వారు వస్తారు, అందరు వస్తారు, వస్తారు వస్తారు వస్తారు.
కలెక్టర్ గారు వచ్చారు,
తెలుసా కలెక్టర్ ఎవరు? ఏ కలెక్టర్ అంటాం?
పోయిన collector.
పోయిన కలెక్టర్ కాదు, ఇప్పుడు కొత్త కలెక్టర్ వచ్చారు. వారు ఎందుకు మన గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీబడి. ఒకసారి చెప్పు. Good afternoon boys and girls.
Good afternoon girls,
Good afternoon boys and girls అని చెప్పాలి.
good afternoon girls.
What about boys?
I'm not interested.
అట్లంటే బాగుండదు. ఒకసారి good afternoon boys and girls.
Good afternoon boys,
Boys and girls.
girls.
Good afternoon boys and girls అని చెప్పాలి.
వాళ్ళంటే నాకు ఇష్టం లేదు, బాయ్స్ అంటే ఇష్టం లేదు.
ఎవరంటే ఇష్టం లేదు? బాయ్స్ అంటే ఇష్టం లేదా? అలా అంటే బాగుండదు. పోనీ good afternoon ladies and gentlemen చెప్పు. అందరూ టీచర్ చాలా మంది ఉన్నారు, సార్స్ అండ్ మేడమ్స్ అందరు ఉన్నారు కదా. ఒకసారి అందరికీ good afternoon boy ladies and gentlemen చెప్పు.
Good afternoon ladies ladies ladies.
What about gents?
I'm not interested.
అలా అంటే బాగుండదు.
ఏమైతుంది?
ఏమవుతుందా? ముందు ఉన్నారు చూసినావు ఎవరు హెడ్ మాస్టర్?
శోభన్ సార్ నాకు తెలుసు,
శోభన్ సార్. శోభన్ సార్ దగ్గర పోయినావు కదా నువ్వు, ఆయన చాలా డేంజర్.
ఎందుకు కొడతాడా?
ఏమో మరి ఏం చేస్తారో. ఒకసారి అందరికీ ఒకసారి గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీబడి అని ఒకసారి చెప్పండి.
Good afternoon all everybody.
Okay okay, thank you. మనం ఇక్కడ నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను. అడుగుతానా?
అడుక్కో.
అడుక్కోనది మర్యాదగా మాట్లాడాలి, చాలామంది పెద్దలు ఉన్నారు కదా. ఓకేనా? ఓకే. నువ్వు పెద్ద అయ్యాక ఏం చేస్తావు చెప్పు. పెద్ద అయ్యాక ఏం చేస్తావు?
పెద్దయ్యాక పెళ్లి చేసుకుంటా,
పెద్ద అయ్యాక ఏం చేస్తావు? పెళ్ళి చేస్తే ఏమవుతావు? పెద్ద అయ్యాక ఏమవుతావు?
పెళ్లి కొడుకు అవుతావు,
పెళ్లి కొడుకు అవుతావా? ఏం సాధిస్తావు అని అడుగుతున్నా.
పెళ్లి కూతురు సాధిస్తావు,
పెళ్లి కూతురు సాధిస్తావా? అలా కాదు, పెద్ద అయ్యాక ఏం చేస్తావు? చెప్పు. మీ అమ్మా నాన్న కోసం ఏం చేస్తావు?
మనవన్ని ఇస్తావు.
మనవన్ని ఇస్తావా?
అది ఎట్లా అది కాదు కానీ మంచిగా మర్యాదగా వచ్చా. ఏబిసిడీలు వచ్చా? నువ్వు ఎంతవరకు చదువుకున్నావు చెప్పు.
నేను ఐఏఎస్ చేసిన.
ఐఏఎస్? అమ్మో, ఐఏఎస్ అంటే కలెక్టర్ అంతేనా? అదేనా?
అవును కదా.
అంటే నువ్వు కలెక్టరా? కలెక్టర్ చదివినావా?
అవును, I A S.
IAS అంటే ఏంది?
Inter appear seven times.
Inter appears seven times అంటే ఐఏఎస్ఆ? అది కాదు కానీ ఒకసారి నువ్వు ఐఏఎస్ కావాలనుకున్నావా?
అవును, కావాలనుకున్నా.
మరి ఏమైనావు చెప్పు.
ఐఏఎస్ అనుకుంటే కనీసం అవును, కలెక్టర్ అనుకుంటే కనీసం బిల్ కలెక్టర్ అయినా కావా?
కలెక్టర్ అనుకున్నావా? అందుకనే ఐఏఎస్ ప్రిపేర్ అయితే బిల్ కలెక్టర్ అయినా. అలాగా. ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నావు?
నేను మా నాన్నలాగా
మా నాన్నలాగా, మీ నాన్నలాగా
డాక్టర్ కావాలనుకున్నా.
అంటే మీ నాన్నలాగా డాక్టర్ కూడా కావాలనుకున్నావు. అంటే మీ నాన్న డాక్టరా?
లేదు, మా నాన్న కూడా నాలాగానే అనుకున్నా డాక్టర్ కావాలని, కానీ కాలే.
మీ నాన్న కూడా నీలాగే అనుకున్నాడు కానీ కాలేదా? సరే వదిలేసి, నీకు ఏబిసిడీలు వచ్చా?
ఏమి పెద్ద చిన్నయ్య?
పెద్ద చిన్నయ్య ఏబిసిడీలు, పెద్ద ఏబిసి చిన్న ఏబిసిడీలు అన్నీ ఒకటే.
మరి పెద్ద చిన్న ఎందుకంటే
పెద్ద చిన్న ఎందుకంటారా? అది అలాగే అంటారులే కానీ సరే, ఒకసారి మనము పిల్లలతో మాట్లాడదామా? మాట్లాడదామా?
ఓకే.
ఎవరితో మాట్లాడతాం?
గర్ల్స్.
గర్ల్స్తో మాట్లాడదు కానీ ముందు బాయ్స్తో మాట్లాడాలి. ఒకసారి చాలా మంది బాయ్స్, ఒక మీరు నలుగురు అంటారు.
ఎక్కడికి వచ్చావు? ఎక్కడికి వచ్చావు? తేజ్ గారు, నువ్వు దేనికి వచ్చావు? ఏ ఊరు? ఏ స్కూల్? Saint Paul. Science ఫేర్లో ఏం చూసినావు? బొమ్మల ఏం చూసినావు? ప్రయోగాలు చూసినావా? ఏం ప్రయోగం ఒకటి చెప్పు. రిమోట్ కంట్రోల్ కారా? ఎట్లా పోదు? నువ్వేం చూసినావు? సైన్స్ ఫేర్లో ఏం చేసినావు? ఏం చూసినావు? ఏం చేయలేదా? ఏమైనా చూసినావా? ఏదైనా నీకు అర్థమైంది చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేయండి. ఏదా నవ్వు చెప్పండి. ఊరికే వచ్చిపోయినట్టేనా? ఏమైనా చూసినావా? సైన్స్ ఫేర్లో ఏమి నేర్చుకున్నావు?
మాట్లాడు, మాట్లాడు.
What is your name? నీ పేరేంటి? విష్ణు. ఏ క్లాస్? Fifth class. ఎన్నోసారి? ఎన్నోసారి ఫిఫ్త్? ఈసారి డబల్ డబల్ చదువు. లెక్కలొచ్చా?
ఒకసారి వెళ్తాం, మాట్లాడదాం. గర్ల్స్ మాట్లాడతావా? Hello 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 Okay అమ్మ, గర్ల్స్ మాట్లాడవచ్చునా?
Hello hello.
మాట్లాడు వెళ్తాను.
గురుగారు అబ్బాయి ఇద్దరు ముద్దుకున్నారు గురూజీ,
చెప్పు. అమ్మాయిలు ఇద్దరు ముద్దుకున్నారా? ముద్దుగంటే సరే, ఎట్లున్నారు చెప్పు తర్వాత.
ముద్దుకున్నారు.
కానీ
What's your name? Charisma. Charisma Karishma? నీ పేరు? ప్రసన్న. ఏ స్కూల్? పెద్ద బాట్. ఇది ఇది ఏ ఫ్యామిలీ? స్కూల్ డ్రెస్ లేదా? స్పెషల్గా తయారయ్యవా? అవును కదా, అందుకే నాకు వచ్చావు.
ఓకే, అలాగే మాట్లాడు, మంచిగా మాట్లాడు అమ్మాయితో. నీ పేరు?
చరిష్మా ప్రసన్న.
ఓకే, చరిష్మా. ఏ క్లాస్ నువ్వు?
మధ్యలో మీద మాట్లాడుతున్నావు, నేను మాట్లాడుతున్నా కదా.
నేను మాట్లాడుతున్నా ఊరికే అమ్మని అడుగుతున్నా, వాళ్ళతో మాట్లాడుతున్నా.
ఎందుకు అమ్మాయితో మాట్లాడడానికి సిగ్గు లేదా?
నువ్వే అప్పటి నుంచి మాట్లాడుతున్నావు కదా.
నాకు సిగ్గు లేదు, నీకు లేదా?
సరే, అలాగే మంచిగా మాట్లాడాలి వాళ్ళతో, మర్యాదగా మాట్లాడాలి.
చరిష్మా, నీకు ఏబిసిడీలు వచ్చా? ఏబిసిడీలు ఎన్ని? పెద్ద ఏబిసిడీలు చిన్న ఏబిసిడీల కంటే ఎన్ని ఏళ్ళు పెద్దవి చెప్పు. ఈ ప్రశ్నకు సమాధానం తెలుసా నీకు? తెలుసా? పెద్ద ఏబిసిడీలు చిన్న ఏబిసిడీల కన్నా ఎన్ని ఏళ్ళు పెద్దవి?
ఇంతవరకు ఎవరికి రాలే ఆ డౌట్, అలాంటి ప్రశ్న నాకు కూడా రాలే ఇంతవరకు.
నీకు తెలుసా?
నాకు కూడా తెలియదు. పెద్ద బిజీలు చిన్న బిజీ కన్నా ఎంత పెద్దయో నాకు కూడా తెలియదు ఇంతవరకు.
మరి తెలుసుకొని చెప్తావా?
ఎవరిని అడగాలి?
ఎవరన్నా అందరు టీచర్లే కదా, ఎవరికి తెలుసు దీనికి ఆన్సర్?
ఏమో తెలియదు మాకు. సరే, ఒకసారి మాట్లాడు చరిష్మా.
చరిష్మా, ఇంకేం చేస్తాం? పుష్ప టూ చూసినావా? అలాగా ఎలా సినిమా చూడవా? ఎందుకు చూడవు? సినిమాలు నచ్చయా? ఏ నచ్చాయి?
మంచిగా మాట్లాడాలి.
అదే మాట్లాడుతున్నా కదా, మధ్య ఎందుకు వస్తున్నావు?
మధ్యలో ఎందుకు వస్తున్నావా? ఓకే ఓకే
అన్ని ప్రయోగాలు చూసినావా? పైకి వెళ్ళినావా? ఏం చూసినావు? సైన్స్ ఫేరే, సైన్స్ ఫేర్ కాబట్టి సోషల్ ఫేర్ కాదు. ఏం చూసినావు? ఒక్కటి నీకు నచ్చింది. టీచర్ కూడా చెప్తావా? నువ్వేం చూసినావు? సైన్స్ ఫేర్లో ఏమి నచ్చింది నీకు? ఏదైనా జ్ఞాపకం చెప్పు.
చెప్పు.
అందరూ వస్తారు పోతారు, ఏం చూస్తారు చక్కగా ఊరికే పో పో అంటే ముందుకెళ్తారు, వస్తుంది.
అలా కాదు.
ఏం చూసినావు? ఏమన్నా నచ్చిందా? సైన్స్ ఫేర్లో ఏమి నేర్చుకున్నావు? మూడు మూడు ఎంత? కాదు, మూడు మూడు తొమ్మిది. మూడు మూడు ఎంత? కాదు, మూడు మూడు ఎంత ఒక పెళ్ళి.
మాట్లాడు, ఇంకా మాట్లాడు.
ఏం మాట్లాడాలి? ఇంకా మాట్లాడు.
ఆ మాట్లాడు, నువ్వు మాట్లాడు, చెప్పు, మాట్లాడు, ఇంకేం మాట్లాడతావు?
నీకు పాటలు వచ్చా? ఒక పాట పాడతావా?
పాడు, ఒక పాట పాడు.
నేను పాడితే పాడతావా?
పాడు, మరి ఒక పాట పాడు. అమ్మాయి పాడతాట.
నువ్వు పాడతావా? సాంగ్స్ రావా? ఏ పాట వచ్చు?
ఓకే, thank you. ఒకసారి పిల్లలందరికీ ఆ, అందరికీ thank you చెప్పు.
All children thank you. మీ అందరూ కూడా సైంటిస్టులు కావాలి, అబ్దుల్ కలాంలు అందరూ కావాలండి. అందరూ బాగా నేర్చుకోవాలి. ఈ రెండు రోజుల్లో ఏదో ఒకటి నేర్చుకొని పోవాలి. Thank you all, thank you.
For organizing well and also the management of this uh, school for coordinating and assisting the district administration for conducting of this event, and also properly guided by district science officer, observer and also field level లో స్కూల్ నుంచి పార్టిసిపేట్ చేసిన ఎగ్జిబిట్స్ తెచ్చిన టీచర్స్కి, స్టూడెంట్స్కి, డైట్ గైడ్స్కి, మరి ముఖ్యంగా పేరెంట్స్ అందరు కూడా సపోర్ట్ చేస్తూ ఇంత దూరం తీసుకొచ్చారు. సో వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు. సో ఇన్స్పైర్ మనక్ and district science exhibition, so both are jointly done. Both competitions ఒకేసారి కండక్ట్ చేసి అందులో ఉన్న best of the best Jangaon district నుంచి స్టేట్ కి పంపించడం జరుగుతుంది. They will be participating again state level competitions and అక్కడ నుంచి మన నేషనల్ లెవెల్లో కూడా మన వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి ఛాన్స్ ఉంది. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంతో ప్రెస్టీజియస్ గా ఈ యొక్క కాంపిటీషన్స్ ని నిర్వహించడానికి అబ్జర్వర్స్ ని కూడా పెట్టడం జరిగింది. So that shows the importance of this entire event. So inspire అని ఉంది. ఎవరు సైన్స్ వేరు, ఇన్నోవేషన్ వేరు. Science is will be following ఏం చేయాలి, ఎలా అవ్వాలి, లైక్ సౌండ్ కానీ, లైట్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, రోబోటిక్స్ కానీ ఒక కాన్సెప్ట్. ఇన్నోవేషన్ అంటే ఆ సైంటిఫిక్ నాలెడ్జ్ యూజ్ చేసుకుంటూ మనం ఎక్సలెన్స్ ఇన్ రీసెర్చ్ కానీ, ఎక్సలెన్స్ ఇన్ ప్రాక్టికల్ ఆస్పెక్ట్స్, దాని ద్వారా మనకు ఉపయోగపడే ఐటమ్స్ తయారు చేసుకుంటే that will become as innovation. So Inspire program will try to ensure ఇలా ఇన్స్పైర్ అవ్వని పిల్లలు ఎవరైనా ఉంటే జిల్లాలో ఇలాంటి ఈవెంట్ కానీ ఎగ్జిబిషన్ కానీ కండక్ట్ చేస్తే అవన్నీ ఎగ్జిబిట్స్ చూసి పిల్లల మనసులో కూడా సైంటిఫిక్ నాలెడ్జ్ ఎలా ఇది పనిచేస్తుంది, ఎక్కడెక్కడ వాడచ్చు, ఇలా నేను ఎందుకు చేయలేదు, లేకపోతే ఇది ఎలా పనిచేస్తే వీళ్ళు ఎలా చేశారు, ఇలా అన్ని విధాలుగా ఆలోచింప చేయడానికే ఈ యొక్క ఈవెంట్ యొక్క ఉద్దేశం.